మాసాయిపేట అసైన్డ్ భూముల విక్రయములో గొంగిడి సునీత మహేందర్ రెడ్డి దంపతుల అవినీతి. పీసీసీ అధికార ప్రతినిధి అయోధ్య రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నగేష్. యాదగిరిగుట్ట మండలం మసాయిపేటలోని సర్వే నంబర్ ఏడు వందల ఇరవై ఆరు ఎనిమిది వందల యాభై ఒకటిలోని వేల ఎకరాల్లో గల సీలింగ్ భూములను తన బినామీ నాయకులతో స్పెక్ట్రా అనే రియల్ ఎస్టేట్ సంస్థకు అమ్మించినట్లు పీసీసీ అధికార ప్రతినిధి అయోధ్య రెడ్డి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కుడుదుల నగేష్లు ఆరోపించారు. అధికార party Aleru M L A Gongidi Sunitha, D C C B chairman Gongidi Mahender రెడ్డిలు ఆలేరు నియోజకవర్గంలోని వేలాది ఎకరాల్లోని అసైన్ భూములను స్పెక్ట్రా ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కు విక్రయించి వేల కోట్ల రూపాయలు దండుకుంటున్నారని ఆరోపించారు. మసాయిపేట, మైలార్గూడెం, గౌరాయిపల్లి, చల్లూరు, ధర్మారెడ్డిగూడెం తదితర గ్రామాల్లో భూముల విక్రయాలు చేశారని చెప్పారు. సీలింగ్ భూములు అని తెలియక కొనుగోలు చేసిన వారి పరిస్థితి దారుణంగా ఉందని ఆరోపించారు. స్పెక్ట్రా సంస్థ నాలా కన్వర్షన్లు లేకుండా కొద్ది ఎకరాలకు అనుమతి తీసుకొని వేల ఎకరాల్లో ఫ్లాట్లు చేశారని అన్నారు. నివాసయోగం కాని భూముల్లో ఫ్లాట్లు కొన్నవారి పరిస్థితి దుర్భరంగా మారిందని వారు ఆరోపించారు. యాదగిరిగుట్ట అభివృద్ధిని సాకుగా చూపించి అధికార పార్టీ నాయకులు భూములను విక్రయం చేసి కోట్లు గడిస్తున్నారని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పొత్నక్ ప్రమోద్, వంచ వీరారెడ్డి, నీలం వెంకటస్వామి, మధుసూదన్ రెడ్డి, కల్వకొలను సతీష్ తదితరులు పాల్గొన్నారు.
పోరాటం చేస్తానని మీకు తెలియజేస్తాను.
తోని అధికార పార్టీ నాయకులు, స్థానిక ఎమ్మెల్యే గొంగిడి సునీత, ఆమె భర్త డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి వీళ్ళ అనుచరులతోని బినామీలను పెట్టి మాసాయిపేట సర్వే నెంబర్లు ఏడు వందల ఇరవై ఆరు, ఎనిమిది వందల యాభై ఒకటి, చల్లూరు మూడు వందల ఇరవై రెండు, మూడు వందల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, అట్నే చుట్టుపక్కల ఊర్లైన దాతర్పల్లి, రామాజీపేట, వంగపల్లి, గుండ్లపల్లి, మల్లాపూర్, ఈ గౌరాయపల్లి ఈ గ్రామాల్లో దాదాపు వందల ఎకరాలు దాటి వేల ఎకరాల్లో సుమారు వేల ఎకరాలకు కూడా ఉంది. ఇప్పుడు మనం ప్రాథమికంగా సమాచారం తీసుకున్న దాని ప్రకారమే వందల ఎకరాలు దాటింది. ఇందులో గ గవర్నమెంట్ భూములు, సీలింగ్ భూములు, అసైన్డ్ భూములు, దేవాదాయ భూములు అన్నీ కూడా పేదలను బెదిరించి, అదిరించి, కేసులు పెట్టించి, వాళ్ళను రకరకాలుగా వేధించి, వేధింపులకు గురి చేసి అసైన్ వాళ్ళ ల్యాండ్ నుంచి నయాన భయాన తన బినామీల పేరుతో కొనుక్కొని స్పెక్ట్రా అనే ఒక కంపెనీకి అమ్మించి ప్లాట్ల లెక్క అమ్ముతున్నారు. ఒక్కొక్క నూట ప్లాటు నూట యాభై గజాలు చేసి నూట యాభై గజాలను తొమ్మిది లక్షల నుంచి పన్నెండు లక్షల దాకా ఇన్స్టాల్మెంట్ల వారికి అమ్ముతున్నారు. డైరెక్ట్గా ఒక్కసారి ఏకమొత్తం క్యాష్తోని నగదుతో అమ్ము అమ్ముతున్నారు. దీనివల్ల ప్రభుత్వ భూములను కా కాజేయడమే కాకుండా ఇడ్లీ బండ్లోలను, అరటి అరటి పండ్లు అమ్ముకునే రోడ్డు మీద అనుకునే చిన్న చిన్న బండ్లోలను, చిన్న చిన్న వ్యాపారస్తులను మోసం చేసి యాదగిరిగుట్ట పక్కన అభివృద్ధి ఎంత ఉంది కాబట్టి ఇక్కడ ఒక ఇల్లు ఉంటే మీకు బాగా పెట్టుబడి దాని ధర పెరుగుతుంది, ఎక్కువ మీకు లాభాలు వస్తాయని చెప్పి నా ఆశలు చూపించి, భ్రమలు కల్పించి తొమ్మిది లక్షల నుంచి పన్నెండు లక్షల దాకా ఒక్క నూట యాభై గజాల ప్లాటును అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎక్కడున్నాయో తెలిసే పరిస్థితి లేదు. ఆ ప్లాట్లు ఎక్కడున్నాయో తెలియదు. యాదగిరిగుట్ట ప్రక్క పక్కన ఆ భూములలో కూడా వాటికి నాలా కన్వర్షన్ లేదు, ఆ భూములకి మైనింగ్ పర్మిషన్ లేదు. డీటీసీపీలో కేవలం వంద ఎకరాలకు పర్మిషన్లు తీసుకొని ఐదు వందల ఎకరాలు అమ్ముతున్నారు. ఏదో ఐదు ఎకరాలు నామ పేరు నామమాత్రం అధికారాలు తీసుకొని నామమాత్రం పర్మిషన్లు తీసుకొని ఇంకో సర్వే నెంబర్ ఒక సర్వే నెంబర్కు బై చేసి ఇంకో సర్వే నెంబర్ భూమిని వాళ్ళు చేసి చేస్తున్నారు. ఇది భారీ ఎత్తున అవకతవకలు ఉన్నాయి. ఇందులో ఈ విషయాన్ని మేము పంచాయతీరాజ్ అధికారుల దృష్టికి, పట్టణ ప్లానింగ్ అధికారుల దృష్టికి, రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకుపోయినా ఎమ్మెల్యే అండ చూసుకొని వాళ్ళు స్పందించడం లేదు. వీటన్నిటి మీద దాదాపు ఇది వేల కోట్ల కుంభకోణం, ఇది మామూలు వందల కోట్ల కాదు. ఆంధ్రాలో అగ్రిగోల్డ్ కంటే ఇది పెద్ద కుంభకోణం అయ్యేటట్టు ఉన్నది. అంతేకాకుండా ప్రభుత్వ భూములను కబ్జా చేయడం అనేది ఒక ఆనవాయితీగా, అలవాటుగా అధికార పార్టీ ఎమ్మెల్యేకు మారింది. ఇవన్నీ కూడా మేము ఇప్పటికే ఆధారాలు తీసుకొచ్చి ఆధారాలతో సహా మీ ముందు ఒక ఒకటే ఊరి బయట పెడుతున్నాం మీకు. మేము ఇప్పుడు అసైనీల లిస్టు మీ ముందు పెడుతున్నాం, అసైనీలది. తర్వాత ఈ అసైనీల నుంచి వాళ్ళ బినామీలు, వాళ్ళ హోటళ్ళల్లో, వాళ్ళ వ్యాపారాల్లో పార్ట్నర్లు డైరెక్ట్గా మహేందర్ రెడ్డికి పార్ట్నర్ల పేర్లను బయట పెడుతున్నాం. అదే పార్ట్నర్లు గవర్నమెంటు భూమిని రిజిస్టర్ చేసుకున్నారు. వీళ్ళు సీలింగ్ భూమిని రిజిస్టర్ చేయకూడదు, నాన్ అలైనబుల్ అయినా సరే ఈసీలు బయట పెడుతున్నాం. ఇవి ఈసీలు నెంబర్లతో సహా వాళ్ళ మా ఇదెవరు బినామీలు, ఎమ్మెల్యేకు పార్ట్నర్లుగా ఉన్న బినామీలు ఒక కంపెనీకి స్పెక్ట్రా హౌసింగ్ లిమిటెడ్ అనే ఒక కంపెనీకి చేసిరు. ఇవన్నీ కూడా మీకు అన్ని ఆధారాలతోటి, ఇవేవి కూడా మేము తయారు చేసినవి కాదు. ప్రతిదీ గవర్నమెంట్ ఆఫీస్లో, ఆర్డీఓ దగ్గర, రెవెన్యూ ఆఫీసర్ల దగ్గర అఫీషియల్గా అధికారికంగా తీసుకున్న అది డాక్యుమెంట్లను మాత్రమే మేము ముందు పెడుతున్నాం. దీనివల్ల వందల ఎకరాల ప్రభుత్వ భూమి టీఆర్ఎస్ నాయకుల కబ్జాలకు పోయింది. ఇది కబ్జాలకు పోయిన భూమి ఒక హౌసింగ్ కంపెనీని నడుమ అడ్డం పెట్టుకొని పేద ప్రజలకు ఆశలు భ్రమలు కల్పించి నయాన భయాన అంటగడుతున్నారు. ఇప్పుడు అది తొమ్మిది లక్షల ప్లాటు తొంభై వేలు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎక్కడుందో తెలియదు ఆ ప్లాటు. వాడు రూపాయి రూపాయి కూడబెట్టి ఓ ఇడ్లీ ఇడ్లీ అమ్ముకొని ఒక ఇడ్లీ ఒక లక్ష రూపాయలు రావాలంటే ఎన్ని ఇడ్లీలు అమ్ముకోవాలి ఒక పేద పేద వ్యాపారి? ఒక ఎన్ని అరటి పండ్లు అమ్ముకుంటే ఒక లక్ష రూపాయలు జమ అవుతాయి. ఇవన్నీ కూడా వాళ్ళు జమ చేసి జమ చేసి ఎన్నో ఏళ్ల తరబడి జమ చేసుకున్న పైసలు తీసుకొచ్చి ఒక ప్లాట్ కొనుక్కుంటే ఇవాళ అది ఎక్కడుందో తెలియని పరిస్థితి. అందుకని వెంటనే వీళ్ళ మా అనుమానం ఏంటంటే అధికారులు ఎందుకు స్పందించరు? పంచాయతీరాజ్ అధికారులు, మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు వీళ్ళెవరు కూడా స్పందించకపోవడానికి కారణం ఏంటి అంటే స్థానిక ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యేకు ముఖ్యమంత్రికి ఏమైనా మధ్యన వాటా ఉందా? ఈ భూ అక్రమాల్లో వేల కోట్ల, ఇప్పుడు అంచనా ప్రకారమే మనకు ప్రాథమికంగా దొరుకుతున్న సమాచారమే వేల కోట్ల చేబదులు జరిగినట్టున్నాయి. దీంట్లో ముఖ్యమంత్రి కేసీఆర్కి ఏమన్నా వా భాగస్వామ్యం ఉందా? భాగస్వామ్యం లేకపోతే ఎందుకు చర్య తీసుకోడు వీళ్ళ మీద? మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే దీని మీద సమగ్రంగా రెవెన్యూ విచారణ జరిపించాలి, బాధ్యులైన వారి మీద సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు పెట్టాలి, మోసపోయిన ప్లాట్లు కొనుగోలు చేసి ఇలా మోసపోయిన పేదలకి వెంటనే న్యాయం చేయాలి, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఆ కంపెనీ నుంచి ఇప్పించాలి, వాళ్ళని ఆదుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం ఇంకా కూడా స్పందించకపోతే, పట్టించుకోకపోతే మేము గవర్నర్ని కలుస్తాం, రాష్ట్రపతిని కలుస్తాం, హైకోర్టును కూడా ఆశ్రయిస్తాం. ఎక్కడ దీన్ని వదిలిపెట్టాం, ఇటు ప్రజాక్షేత్రంలో ఎండగడతాం, అటు ప్రభుత్వాధికారుల దగ్గర నిలదీస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. అన్ని రాజ్యాంగబద్ధ సంస్థల ద్వారా మేము పోరాటం చేస్తామని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ఆ రోజు ఎమ్మెల్యే కాకముందు అతనికి ఎంత ఆస్తుంది, ఇప్పుడు ఎన్ని వందల వేల కోట్ల ఆస్తుంది, అంత రికార్డు మన ఎమ్మెల్యే పోటీ చేసేటప్పుడు మీరు ఎలక్షన్ ఆఫీసర్కి ఇచ్చిర్రు. అవి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి అవి చెప్పుర్రి. ఇవాళ ఒక్క ఎకరానికి పది కోట్లు అంటే మూడు వేల దగ్గర సుమారు నాలుగు వేల కోట్ల ఒక మాసాపేటలోనే జరిగిందంటే ఒక లక్షల కోట్ల కుంభకోణం జరిగింది. దాన్ని విచారించి ప్రజల ముందర పెడితే మీ టీఆర్ఎస్ అధికార పార్టీ ఉన్న వాళ్ళ బంగారం బండారం అంతా బయటపడుతుంది. కాబట్టి దయచేసి ఆ సీఎం గారి ఇల్లు ఇందులో వాటా లేకుంటే తక్షణమే విచారించి దోషులను శిక్షించాలని మనం చేస్తాం.
పేదల కోసం కేటాయించిన ఈ అసైన్డ్ భూములు ఏ ఉద్దేశంతో అయితే ఇచ్చిందో ఆ ఉద్దేశం నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ అధికార పార్టీకి సంబంధించిన దళారులు మరి వాళ్ళ మీద తక్షణం చర్య తీసుకోవడానికి ఈ ప్రజలకు తమ ఇప్పుడు గవర్నమెంట్ కేటాయించినది ఈ భూములు వాళ్ళకే చెందే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుండి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. ప్రజల కోసం ప్రజల పక్షాన ఎప్పుడు పోరాడడానికైనా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తాం.